హాయ్ అండి, మునక్కాయ టమాటో కర్రీ చేసుకుందాం. మునక్కాయలని కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు రెండు టమాటోస్, ఒక రెండు పెద్ద ఆనియన్స్, కొంచెం గ్రీన్ చిల్లీ. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్, కొంచెం మెంతిపొడి. కొన్ని కర్రీస్లో మెంతిపొడి వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి, అలాగే హెల్త్ కూడా మంచిది. ఆనియన్ కొంచెం ఉప్పు వేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ఇవి కూడా బాగా కుక్ అవ్వాలండి. ఇలా మగ్గిన టమాటోస్లో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దాం. పసుపు వేసుకుందామండి, కొంచెం కారం. ముందు మనం ఆనియన్స్ వేయించుకోవడానికి ఉప్పు వేసుకున్నాం కదండి, చూసుకుని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకుందాం. మళ్ళీ కొంచెం మునక్కాయలు బాగా కారంలో ఉప్పులోని మగ్గాయి కదండి, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మన కూరకి ఎంత కావాలో వాటర్ అంత చూసుకుని వేసుకోవాలండి. మునక్కాయలు కూడా బాగా ఉడకాలి కదా ఇందులోని. మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాం. మునక్కాయ కూర కూర కొంచెం మునక్కాయ కూడా కొంచెం ఉడికింది కదండి బాగా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు మన మునక్కాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మునక్కాయ ఉడికిందా లేదా తెలుసుకోవడానికి గరిటె పెట్టుకుని జస్ట్ ఇలా అంటే తెలిసిపోతుందండి మీకు. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి మునక్కాయలు. అంతేనండి, మునక్కాయ టమాటా కర్రీ రెడీ.